ఎగువన కురుస్తున్న వర్షాలతో గోదావరి ఉధృతంగా ప్రవహిస్తోంది. Bhadrachalam వద్ద గోదావరి నీటి మట్టం అంతకంతకు పెరుగుతోంది. ప్రస్తుతం భద్రాద్రి వద్ద నీటి మట్టం 43 అడుగులకు చేరుకుంది. దీంతో మొదటి ప్రమాద హెచ్చరిక జారీ చేశారు అధికారులు. గోదావరి ఉధృతికి సంబంధించి మరింత వరద పెరిగే అవకాశం ఉన్న నేపథ్యంలో లోతట్టు ప్రాంతాల ప్రజలు అప్రమత్తంగా ఉండాలని జిల్లా కలెక్టర్ జితేష్ సూచించారు. గోదావరి వరద ఉధృతి పెరుగుతున్న నేపథ్యంలో అధికారులు ఎలాంటి సూచనలు జారీ చేశారు? ప్రస్తుతం అక్కడ వరద పరిస్థితి ఎలా ఉంది? దీనికి సంబంధించి రవికిరణ్ మరింత సమాచారాన్ని అందిస్తారు. రవికిరణ్, చెప్పండి, వరద ఉధృతి పెరగనుందని అధికారులైతే హెచ్చరికలు జారీ చేస్తున్నారు. లోతట్టు ప్రాంతాల ప్రజలను అప్రమత్తం చేశారా? ఎలాంటి చర్యలు తీసుకుంటున్నారు?
శ్రీ భద్రాద్రి కొత్తగూడెం జిల్లా Bhadrachalam లో గోదావరి అయితే ఉగ్రరూపం దాల్చుతుంది. ఇప్పటికే 43 అడుగులకు చేరుకుంది గోదావరి నీటి మట్టం. ఇప్పటికే మొదటి ప్రమాద హెచ్చరిక కూడా జారీ చేశారు అధికారులు. ఎగువ ప్రాంతాల్లో కురుస్తున్న భారీ వర్షాలతో గోదావరికి అయితే వరద పోటెత్తుతుంది. Bhadrachalam వద్ద అయితే గోదావరి ప్రస్తుతం నీటి మట్టం ఇప్పటికే 43 అడుగులకు చేరుకోగా మరో 3 అడుగులు పెరిగినట్టయితే రెండో ప్రమాద హెచ్చరిక కూడా జారీ చేసే అవకాశం ఉంది. ఇప్పటికే లోతట్టు ప్రాంతాల్లో ఉన్న దాదాపు 20 గ్రామాల్లో కూడా వాగులు వంకలు పొంగి పొర్లుతోనే దీంతో రహదారులన్నీ కూడా దిగ్బంధం ఏర్పడ్డాయి. పలు గ్రామాలకు రాకపోకలకు కూడా అంతరాయం వాటిల్లుతుంది. అలాగే దుమ్మగూడెం, చర్ల మండలాల్లో ఉన్న కొన్ని గ్రామాలకు సంబంధించి ఇప్పటికే జనజీవనం అయితే స్తంభించింది. గోదావరి వరద, మరోవైపు వర్షాలు కూడా విపరీతంగా కురుస్తుండటంతో ఆయా ప్రాంతాల్లో ఉన్న వాగులు వంకలు పొరటంతో పాటు గోదావరి వరద కూడా ఆయా రహదారులపై కూడా పూర్తిగా నీట మునిగింది. దీంతో ఆ ఊర్లకైతే ప్రస్తుతం బాహ్య ప్రపంచంతో సంబంధాలు తెగిపోయాయి. Bhadrachalam పట్టణంలో కూడా నీరు చేరడంతో గోదావరిలోకి పంపు చేయడానికి స్లూయిజీలు కూడా మోటార్లు ఏర్పాటు చేసి అధికారులు అయితే అన్ని రకాల ఏర్పాట్లు చేస్తున్నారు. ముఖ్యంగా లోతట్టు ప్రాంతాలతో సహా అనేక గ్రామాల్లో వాగులు వంకలు ఎక్కువగా పండుతున్నాయి, బ్రిడ్జీలు కూడా పొంగుతున్నాయి. ఇప్పటికే అధికారులు ఎప్పటికప్పుడు కూడా సమీక్షలు నిర్వహిస్తున్నారు. లోతట్టు ప్రాంతాల్లో ఉన్న ప్రజలు వెంటనే మైదాన ప్రాంతాలకు వెళ్లాలని ఇప్పటికే సూచనలు చేశారు. అదేవిధంగా వాళ్ళకి పునరావాస కేంద్రాలు కూడా చాలా ప్రాంతాలు ఏర్పాటు చేసిన పరిస్థితి ఉంది. ముందస్తుగానే గత అనుభవాలను దృష్టిలో ఉంచుకొని గతంలో వరదల టైంలో ఎట్లా ఫ్లడ్ వల్ల ఎఫెక్ట్ అయినటువంటి ప్రాంతాలన్నీ కూడా ముందుగానే సమీక్ష పెట్టుకొని అధికారులు సన్నద్ధం కావడంతో కొన్ని ప్రమాదం అయితే తప్పిందని చెప్పొచ్చు. ప్రస్తుతం అయితే పలు చోట్ల చాలా ప్రాంతాలకు రాకపోకలు నిలిచిపోగా దుమ్మగూడెం, చర్ల మండలాల్లో ఉన్నటువంటి చాలా గిరిజన గ్రామాలకైతే చుట్టుముట్టింది నీరు. దీంతో వాళ్ళు రక్షణ చర్యల కోసం అయితే ఎదురు చూస్తున్నారు. సహాయక చర్యలు ఎప్పుడు వస్తారని చెప్పి ఎదురు చూస్తున్నారు. మరోవైపు తాలిపేరు ప్రాజెక్టుకు సంబంధించి కూడా మళ్లీ వరద ఉధృతి పెరుగుతుంది. ఉదయం నుంచి కూడా ఎడతెరిపి లేకుండా వర్షం కురుస్తుండటంతో రిజర్వాయర్లోకి భారీగా వరద చేరుకుంటుంది. ఇప్పటికే 25 గేట్లు ఎత్తి దాదాపు 49,574 క్యూసెక్ల వరద నీటిని గోదావరిలోకి విడుదల చేశారు. దీంతో గోదావరి వరద ఉధృతి మరింత పెరిగే అవకాశం ఉన్నట్టుగా అధికారులు చెప్తున్నారు. అల్పపీడన ప్రభావంతో ఉదయం నుంచి కూడా భద్రాద్రి కొత్తగూడెం జిల్లా వ్యాప్తంగా కూడా పెద్ద ఎత్తున వర్షం కురుస్తుంది. దీంతో పాటుగా ఎగువ రాష్ట్రాల్లో కురుస్తున్నటువంటి ఛత్తీస్గఢ్ కావచ్చు, మహారాష్ట్ర కావచ్చు, ఆ రాష్ట్రాల్లో కురుస్తున్న భారీ వర్షాలతో గోదావరి అయితే అంతకంతకు పెరుగుతుంది. ఈ రోజు రాత్రి వరకు కూడా మరో 3 అడుగులు పెరిగే అవకాశం ఉందంటే అధికారులు చెప్తున్నారు. ఇప్పటికే సమీప ప్రాంతాల్లో ఉన్న ప్రజలు ఎవరు కూడా గోదావరి దగ్గరికి వెళ్లే ప్రయత్నం చేస్తూ, అలాగే వాగులు, వంకలు, చెరువులు దాటికి ఎవరు కూడా అక్కడికి వెళ్ళొద్దని చెప్పేసి అధికారులు అయితే సూచిస్తున్నారు. రాజశ్రీ.
రవికిరణ్, అయితే ప్రతి ఏడు కూడా వర్షాకాలంలో ఎదురయ్యే పరిస్థితి అయినప్పటికీ కూడా కొన్ని అనివార్య పరిస్థితులు కూడా మనం గతంలో చూసాం. సో ఇప్పుడు గోదావరి ఉధృతి కూడా రాత్రికి రాత్రి మరింత పెరగనున్న నేపథ్యంలో ఫ్లడ్ సేఫ్టీకి సంబంధించి అధికారులు ఏమైనా అదనపు చర్యలు ఏమైనా చేపడుతున్నారా? ఎన్డీఆర్ఎఫ్ బృందాలు లాంటివి అప్రమత్తంగా ఉంచడం లాంటి చర్యలు ఏమైనా చేపడుతున్నారా?
రాజశ్రీ, ముఖ్యంగా భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలో ఎప్పుడు వర్షాకాలం వచ్చినా కూడా వరదల టైంలో గోదావరి ఎప్పుడు ఉధృతంగా ప్రవహించినా దాదాపు 20 నుంచి 30 గ్రామాల ప్రజలు చుట్టుముడుతుంది వరదంతా కూడా. దీంతో ఆ గ్రామాల ప్రజలు వెంటనే Bhadrachalam కావచ్చు లేదా దుమ్మగూడెంలో ఉన్నటువంటి కొన్ని ఎత్తైన ప్రాంతాలకు తరలిస్తుంటారు. ఈ నేపథ్యంలో జిల్లాకు సంబంధించి కూడా ప్రత్యేక టీమ్స్ కూడా ఏర్పాటు చేశారు ఈసారి. అలాగే ఎన్డీఆర్ఎఫ్ సిబ్బందులు కూడా బోట్ల సాయంతో రెడీగా పెట్టారు. పడవలను కూడా చాలా మంది వినియోగించేందుకు ముందస్తుగానే అధికారులు సమీక్ష నిర్వహించడం, అలాగే మంత్రులు తుమ్మల నాగేశ్వరరావు కావచ్చు, పొంగులేటి శ్రీనివాసరెడ్డి కావచ్చు ఇప్పటికే సమీక్ష కూడా నిర్వహించారు. ముంపు ప్రాంతాలను కూడా గుర్తించడం జరిగింది. గతంలో ముంపు గురయ్యే ఇబ్బందులు పడ్డటువంటి ప్రజలు ఎవరికి ఈసారి ఎటువంటి ఇబ్బందులు తలెత్తకూడదని ముందస్తుగానే జిల్లా యంత్రాంగం అంతా కూడా సన్నద్ధమై దానికి సంబంధించి కూడా అన్ని రకాల ఏర్పాటు చేయడంతో కొంత ఉపశమనం కలిగిందని చెప్పొచ్చు. కానీ వరద ఉధృతి మరింత పెరిగిన కొద్దిగా గ్రామాలు ఎక్కువైతే, వాటర్ పట్టే గ్రామాలు ఎక్కువైతే ఉంటే ఆ గ్రామాలకు సంబంధించి ఎక్కువగా అయినట్టయితే చాలా వరకు కూడా అస్తవ్యస్తమయ్యే అవకాశం ఉంటుంది. జనాన్ని అందరినీ కూడా పునరావాస కేంద్రాలకు తరలించాలంటే చాలా వ్యయ ప్రయాసాలు పడాల్సిన పరిస్థితి ఉంటుంది. గోదావరి అనేది చాలా వరకు కూడా గ్రామీణ ప్రాంతాలను చుట్టుముట్టినప్పుడు ఆ జనాన్ని అందరినీ కూడా ఇక్కడికి తీసుకురావడం రవాణా అనేది చాలా ఇబ్బందిగా మారే అవకాశం ఉంటుంది. అయితే ముందస్తుగానే కొన్ని గ్రామాలను ఖాళీ చేయించారు, వాళ్ళందరూ కూడా మైదాన ప్రాంతాలకు తరలించారు. కానీ ఇంకా ఏవైతే ముంపు మండలాలు ఉన్నాయో ముంపు మండలాల ప్రజల పరిస్థితి అయితే మరీ అగమ్య గోచరంగా ఉంది. ఇప్పటికే ఆయా గ్రామాలకు సంబంధించి కూడా చాలా వరకు నీళ్ళంతా కూడా చుట్టుముట్టింది. గోదావరి వరద పెరిగితే వాళ్ళ పరిస్థితి మరీ అగమ్య గోచరంగా ఉంది. ఇప్పటికే అధికారులు ఎంత చర్యలు తీసుకున్నప్పటికీ కూడా వాళ్ళకి చాలా ఇబ్బందులు ఎదురవుతున్నాయి.
Right, thank you Ravikiran.